Welcome to my channel. ఈరోజు మిరియాల పొంగల్ విత్ దాని కాంబినేషను చింతగొజ్జు చేసి చూపిపోతున్నానండి. చట్నీతో కాకుండా ఇలా చింతగొజ్జుతో ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది పొంగల్. ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను, హాఫ్ గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. రెండు బాగా నీట్గా కడిగి అందులోకి ఒక గ్లాసుకు గాను 4 గ్లాసులు వాటరు, హాఫ్ గ్లాస్ తీసుకున్నాం కదా, దాంట్లోకి 2 గ్లాసులు, మొత్తం 6 గ్లాసులు వాటర్ పోసుకుందాం. కుక్కర్ మూత పెట్టి స్టవ్ వెలిగించి దీన్ని 4 విజిల్లు, ఇదిగోండి సాల్ట్ కూడా దీంట్లోనే వేస్తున్నాను. 4 విజిల్లు వచ్చేంత వరకు ఉడకనిచ్చి పక్కన పెట్టుకోవాలి. విజిల్ చల్లారేంత లోపల మనము చింతగొజ్జు ప్రిపేర్ చేసుకుందాం. ఇదిగోండి ఒక నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టి పక్కన ఉంచుకోవాలి. దాంతోపాటు కొంచెంగా పప్పులు మిక్సీ పట్టి పౌడర్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఎర్రగడ్డ, ఒక 2 పచ్చిమిరపకాయలు, ఇదిగోండి మూడు మూడుగా కట్ చేసుకున్నాను నేను. పచ్చిమిరపకాయలు, కరివేపాకు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాము. ఇది కుక్కర్ విజిల్ చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకునేసేయండి. ఒక ప్యాన్ పెట్టి అందులో కొంచెంగా ఆయిల్ పోసి పోపు దినుసులు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, పచ్చనిపప్పు వేస్తున్నాను. అలాగే కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసి కట్ చేసిన ఆనియన్ కూడా వేస్తున్నాను. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలండి ఆనియన్, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఆనియన్ ఫ్రై అవుతూ ఉంటుంది. ఆలోపు మనం నానబెట్టుకున్న చింతపండు నుంచి గొజ్జు తీసుకుందాం. చూడండి, దీన్ని బాగా పిండుకొని చింతపండు తీసి సపరేట్గా వేసేసి ఆ చింతపండు వాటర్లోకి మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పప్పుల పొడి, దాన్ని ఈ వాటర్లో వేసి కలుపుకుందాము. మధ్య మధ్యలో ఆనియన్ బాగా ఫ్రై చేసుకోండి, లేదంటే అడుగు మాడిపోతుంది.
ఈ పప్పుల పొడి ఆ చింతపండు వాటర్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. పసుపు పొడి ఒక చిటికెడు వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత ఈ చింతపండు పప్పుల పొడి వాటర్ని అందులో వేసేసుకోవాలి. చూసారు కదా, అలాగా ఇంకా వాటర్ పడుతుందండి కాబట్టి దగ్గర దగ్గర 1.5 గ్లాస్ పైన వాటర్ని మళ్ళీ వేసుకోవాలి. పప్పుల పొడి తొందరగా దగ్గరికి వస్తుంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని నీట్గా కలుపుకోవాలి, ఉండలు రాకుండా. ఇందులోకి టేస్ట్కు తగినంతగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెంగా కారం పొడి కూడా వేస్తున్నాను, హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము కానీ కారం పొడి కూడా కొంచెం వేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా బాగా కలుపుతూ ఉడకనివ్వాలి. ఉడికిపోయిందండి. ఒక 5 to 10 minutes పడుతుంది. ఉడికిన తర్వాత దించేసి బౌల్లో వేసుకొని కొత్తిమీరతో పైన గార్నిష్ చేసి సర్వ్ చేసుకోవటమే. ఇది రెడీ అయిపోయిందండి. దీన్ని పక్కన ఉంచుకొని ఇప్పుడు పొంగలు విజిల్ చల్లగా అయిపోయింది. దానికి మనము పోపు వేసుకుందాం. పోపుకు కావాల్సిన సామాన్లు జీలకర్ర, మిరియాలు, జీడిపప్పు, అలాగే కరివేపాకు. మిరియాలని చిన్న రోట్లో వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకుందాము. మిరియాల పొంగల్కి మిరియాలు దంచుకుంటేనే ఘాటు బాగుంటుందండి. అలాగే మిరియాలు వేసేస్తే అంతగా స్పైసీనెస్ అనేది రాదు. కాబట్టి ఇలా కచ్చా పచ్చాగా దంచుకోవాలి. చిన్న ప్యాను మన పోపు కోసం స్టవ్ మీద పెట్టుకొని, నేను ఆయిల్ని మాత్రమే వాడుతున్నాను పొంగల్కి, ఎటువంటి డాల్డా కానీ నెయ్యి కానీ వాడట్లేదు. నెయ్యి ఇష్టపడే వాళ్ళు ఒక 2 స్పూన్లు నెయ్యి కూడా వేసుకోవచ్చు. పొంగల్కి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి, కాబట్టి ఆయిల్ వేసుకోండి కొంచెం. నేనైతే ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాను. కుక్కరు మూత తీసి చూడండి, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఒకసారి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ కాగిపోయిందండి. ఇందులోకి మిరియాలు, జీలకర్ర, జీడిపప్పు వేసి కొంచెం జీడిపప్పుని కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఓవర్ కలర్ వద్దండి, లైట్గా కలర్ మారితే చాలు జీడిపప్పు. కరివేపాకు కూడా వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. చూసారు కదా, గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది జీడిపప్పు. చాలు, మరీ ఎక్కువగా అయితే మాడిపోతే బాగుండదు టేస్ట్. చూసారు కదా, స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పోపుని పొంగల్లోకి వేసి కలుపుకోవాలి.
చూడండి, ఇలా కలుపుకొని సర్వ్ చేసుకోవటమే. వేడి వేడిగా పొంగల్ చింతగుజ్జు వేసుకొని తింటే హైలైట్గా ఉంటుంది. ఇదిగోండి, ఈ విధంగా ఒక గంటకి కవర్ కట్టి లబ్బర్ వేసామనుకోండి, స్టిక్కీగా కాకుండా నీట్గా సర్వ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా చింతగుజ్జు వేసి సర్వ్ చేసుకోవటమే. చాలా టేస్టీగా ఉండే పొంగల్ విత్ చింతగొజ్జు రెడీ అయిందండి. ట్రై చేసి చూడండి. Thank you.